హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో బండారు దత్తాత్రేయ జీవిత చరిత్ర ఆధారంగా రాసిన ప్రజల కథే నా ఆత్మకథ పుస్తకావిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ప్రస్తుతం cmrevanth reddy మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
చిన్న చిన్న ఏ చిన్న షాప్ లోకల్ కార్పొరేటర్ కూడా ప్రారంభోత్సవానికి రావడానికి వెనక ముందు చేస్తే పెద్దలు దత్తాత్రేయ గారు వచ్చి చిన్న చిన్న గల్లీలలో పాండప్ప కూడా పేదవాడు ప్రారంభించుకుంటున్నంటే దత్తాత్రేయ గారు వచ్చి ప్రారంభించేవాళ్ళు. ఇది నాకు వారితో ఉన్న 40 సంవత్సరాల అనుబంధంలో 40 సంవత్సరాల నుంచి దత్తాత్రేయ గారిని చాలా దగ్గరగా నేను వారిని చూస్తున్నా. ఇంతకుముందు రాణి రుద్రమ గారు చెప్పినట్టు దత్తాత్రేయ గారి కుటుంబంతో, పెద్దలు కిషన్ రెడ్డి గారి కుటుంబంతో నాకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, అది అందరికీ తెలుసు. నేను మొన్న నీతి ఆయోగ్లో పాల్గొన్నప్పుడు ప్రధానమంత్రి గారితో మధ్యాహ్నం భోజన వేదిక మీద కూర్చున్నప్పుడు వారు chandrababu నాయుడు గారిని చూపించి ఆప్కే సాథీ ఇద్దర్ హే అని అంటే నేను చెప్పా, నేను స్కూల్ మీ దగ్గర చదువుకున్నా, కాలేజ్ ఆయన దగ్గర చదువుకున్నా, ఇప్పుడు ఉద్యోగం రాహుల్ గాంధీ గారి దగ్గర చేస్తున్నా. సో నాకు మీ దాంట్లో కూడా అందరితో పరిచయం ఉందని, ముఖ్యంగా ఈ వేదిక మీద ఉన్న ఇంతకుముందు శ్రీనివాస్ వర్మ గారు చెప్పిండ్రు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుల గురించి. ఆ రాష్ట్ర అధ్యక్షులు అందరితో నాకు సన్నిహిత సంబంధాలు ఉండేవి. ఇప్పుడు సరే రాజకీయంగా భిన్న ప్రయాణం, కానీ వ్యక్తిగత సంబంధాలలో ఎప్పుడూ లోపం కానీ ఎప్పుడూ ఆ సంబంధాల విషయంలో దాచిపెట్టాలన్న ఆలోచన కానీ చేయలేదు. ఎందుకు అంటే వారందరితో నాకున్న ప్రత్యేకమైన అనుబంధం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మా మంత్రివర్గ విస్తరణ కార్యక్రమం ఉన్న మంత్రివర్గ విస్తరణ కార్యక్రమం చూసుకొని మంత్రివర్గ ప్రమాణ స్వీకారం చేసిన మా మంత్రులను కూడా మళ్ళీ రేపు కలుద్దాము. నాకు గవర్నర్ గారికి ఇద్దరికి దత్తాత్రేయ గారి పుస్తకావిష్కరణ కార్యక్రమం ఉన్నది, అక్కడికి వెళ్ళాల్సిందే అని చెప్పి సరాసరి గవర్నర్ భవన్ నుంచి గవర్నర్ దత్తాత్రేయ గారి పుస్తకావిష్కరణకు రావడం జరిగింది. ఈరోజు రాజకీయాలలో ఒక్కసారి కార్పొరేటరు కౌన్సిలర్ అయితేనే వాళ్ళ జీవన శైలి విధానంలో చాలా మార్పు, ప్రజల సంబంధాలలో ఒక భిన్నత్వాన్ని ప్రదర్శించే పరిస్థితులు ఉన్నాయి. కానీ దత్తాత్రేయ గారిని చూసి నేర్చుకోవాలి. అజాతశత్రు అనే పదాన్ని మనం పుస్తకాలలోనే చదువుకుంటాం, కానీ బండారు దత్తాత్రేయ గారిని చూసినప్పుడు ఆ పదము 100కి 100% వారికి సరిపోతుంది. జాతీయ రాజకీయాలలో అటల్ బిహారీ వాజ్పేయి గారికి ఉన్న గౌరవం రాష్ట్ర స్థాయి రాజకీయాలలో బండారు దత్తాత్రేయ గారికి ఉంది అని చెప్పి మనం ఈరోజు గుర్తు చేసుకోవచ్చు. అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రతిపక్షంలో ఉన్నా, ప్రధానమంత్రిగా ఉన్నా, పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా, ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి గౌరవం ఎప్పుడూ తగ్గలేదు. పదవులతో వారి గౌరవం పెరగడం, పదవి లేకపోతే వారి గౌరవం తగ్గడం ఏమాత్రం లేదు అని అటల్ బిహారీ వాజ్పేయి గారిని మనం ఏ విధంగా అయితే అనుకుంటామో అదే విధమైన పోలిక పెద్దలు బండారు దత్తాత్రేయ గారికి ఉన్నది. వారు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా లేకపోయినా, కేంద్ర మంత్రిగా ఉన్నా లేకపోయినా, గవర్నర్గా ఉన్నా లేకపోయినా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ జంట నగరాలలో బండారు దత్తాత్రేయ గారిని గౌరవించని రాజకీయ నాయకుడే అయితే అనుకుంటామో అదే విధమైన పోలిక పెద్దలు బండారు దత్తాత్రేయ గారికి ఉన్నది. వారు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా లేకపోయినా, కేంద్ర మంత్రిగా ఉన్నా లేకపోయినా, గవర్నర్గా ఉన్నా లేకపోయినా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ జంట నగరాలలో బండారు దత్తాత్రేయ గారిని గౌరవించని రాజకీయ నాయకుడే లేడు. ఏ పార్టీ అయినా అయి ఉండొచ్చు. అదేవిధంగా అలయ్ బలయ్ కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించింది. నాకు తెలిసి 19 సంవత్సరాల నుంచి బండారు దత్తాత్రేయ గారు నిర్వహించే అలయ్ బలయ్ కార్యక్రమం తెలంగాణ ఉద్యమానికి ఒక స్ఫూర్తిగా పనిచేసింది. రాజకీయాలలో ఇతర అంశాలలో భిన్నాభిప్రాయాలు ఉండేవాళ్ళు ఒక వేదిక మీదకి ఎప్పుడైనా అరుదుగా కనిపిస్తారంటే అది దత్తాత్రేయ గారు నిర్వహించే అలయ్ బలయ్ కార్యక్రమంలో కనిపించేది. ఈరోజు వారి పుస్తకావిష్కరణలో ఈరోజు ఇంతమంది గవర్నర్లను ఒక వేదిక మీద నేను ఎప్పుడు చూడలే. ఈరోజు గవర్నర్స్ పరేడ్ లాగా ఉన్నది ఈ వేదిక. అంటే వ్యక్తిగతంగా వారితోనున్న అనుబంధంతోనే వీళ్ళందరూ ఇక్కడికి రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్లో ఉన్న మంత్రివర్గం మొత్తం ఇక్కడనే ఉంది. మంత్రివర్గ సమావేశం నేను ఇక్కడనే పెట్టుకోవచ్చు అన్నట్టుగా ఉంది. ఎందుకంటే ఎవరు కూడా దత్తాత్రేయ గారిని భారతీయ జనతా పార్టీ నాయకుడనో లేకపోతే భారతీయ జనతా పార్టీ కార్యక్రమానికి పోతున్న భావన లేదు. ఒక మర్యాద కలిగిన రాజకీయ నాయకుడి కార్యక్రమానికి వెళ్తున్నామని చెప్పి ఈరోజు అందరి వేదిక మీద కనిపించడం జరిగింది. ఏది ఏమైనా వారి ఆత్మకథను, వారి జీవన శైలిని, విధానాన్ని నూతనంగా రాజకీయాలలోకి రావాలనుకున్న వాళ్ళు పరిశీలించవలసిన అవసరం ఉన్నది, నేర్చుకోవాల్సింది చాలా ఉన్నది. మేమందరం, నేనైతే మొదటి నుంచి వారిని దగ్గరగా గమనిస్తున్నా. హైదరాబాదులో పి జనార్దన్ రెడ్డి గారు, బండారు దత్తాత్రేయ గారు పేదల గుండెల్లో చిరస్థాయిగా ఉంటారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎవరికి ఏ బాధ ఉన్నా అది తీరుతుందో తీరదో తెలియదు, కానీ కష్టం వచ్చినప్పుడు వాళ్ళకు గుర్తొచ్చే నాయకులు ఇద్దరే ఇద్దరి జంట నగరాలలో, ఒకరి పి జనార్దన్ రెడ్డి అయితే రెండు బండారు దత్తాత్రేయ గారు. మేము వెళ్ళి చెప్పుకోవచ్చు, మేము కలవచ్చు, మేము ఎప్పుడు వెళ్ళినా నాయకుడు కలుస్తాడు, మా సమస్య వింటాడు, అధికారులకు ఫోన్ చేస్తాడు. ఇంకొక విషయం కూడా తెలియాలి, ఈ కాలంలో ఒక్క లెటర్ మీద సంతకం పెట్టి ఇయ్యాలి అంటే నాయకులు భయపడే పరిస్థితులు. కానీ ఆనాడు దత్తాత్రేయ గారు వందలాది లెటర్లు తిరుపతి దర్శనానికి సంతకాలు పెట్టి మా అందరికి ఇచ్చేటోడు. ఎప్పుడు మా దగ్గర పుస్తకాలు ఎలాగూ ఉండేటి దత్తాత్రేయ గారు ఎంపీగా సంతకం పెట్టి. రైల్వే రిజర్వేషన్ కూడా, ఇప్పుడంటే విమానాలు వచ్చినాయి, కార్లు వచ్చినాయి, ఒకప్పుడు రైల్వే రిజర్వేషన్ అనేది కూడా చాలా ముఖ్యం. దత్తాత్రేయ గారు పుస్తకాల కొద్దీ ఆయన లెటరేట్స్ మీద సంతకాలు పెట్టి రైల్వే కూపన్లకు కూడా వారు సంతకాలు పెట్టించేటోళ్ళు. అదేవిధంగా ఒకప్పుడు టెలిఫోన్ కనెక్షన్కి కూడా చాలా విలువ ఉండేది, గ్యాస్ సిలిండర్కి చాలా ప్రాధాన్యత ఉండేది. ఇవన్నీ కూడా వచ్చిన వెంబడే కార్యకర్తలకు రాసి ఇచ్చేసి అన్నీ పంచిపెట్టేసి బాధ్యత తీరినట్టుగా వ్యవహరించేవాడు బండారు దత్తాత్రేయ గారు. ఇప్పుడు వాటికి ప్రాధాన్యత లేకపోయి ఉండొచ్చు, కానీ ఆ రోజుల్లో వాటికి చాలా ప్రాధాన్యత ఉండేది. కానీ వారు ఏ రోజు కూడా కార్పొరేట్ బిజినెస్ వాళ్ళకి ఇయ్యలే, సామాన్యమైన కార్యకర్తలకు ఇచ్చేటోడు బండారు దత్తాత్రేయ గారు. లిస్టు రాసుకొని మొదటి నుంచే పార్టీలు ఎవరున్నారు, లేకపోతే ఆర్గనైజేషన్లో సంఘంలో కానీ స్వయం సేవక సంఘ కార్యకర్తలు ఎవరైనా మొదటి నుంచే సంఘాన్ని నమ్ముకొని ఉన్న వాళ్ళు ఎవరున్నారు, ఇట్లా ఒక్కరొక్కరిని వారు గుర్తుపెట్టుకొని రాసుకొని వచ్చిన కూపన్లను వాళ్లకు ఇచ్చి పిలిచి ఇచ్చేవాడు. సో ఇది ఈనాటి నాయకులు చాలామంది కొత్త తరం రాజకీయాలకు రావాలనుకున్న వాళ్ళు గుర్తుపెట్టుకొని నేర్చుకోవాల్సిన అంశము. దత్తాత్రేయ గారు ఆదర్శనీయులు. ఇది ముఖస్థుతి కోసము వేదిక మీద పిలిచిండ్రు కాబట్టి వారిని అభినందించడానికో మాట్లాడుతున్న విషయం కాదు, వారు నికార్సుగా పాటిస్తున్న విషయము. అలాంటిది కొత్త తరం రాజకీయ
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, వీళ్ళందరూ కూడా నా గురించి కొన్ని మంచి మాటలు చెప్పి నన్ను మీ మధ్యలో చిరకాలం ఉండే విధంగా, జ్ఞాపకం ఉంచుకునే విధంగా చేసినందుకు నేను వాళ్ళందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఈ పుస్తకం చాలామంది పెద్దలు పుస్తకం రాయాలని నన్ను కోరినారు, కానీ కష్టము, చాలా ఇబ్బంది అన్నాను. కానీ మీ అనుభవం చాలా ఉంది కాబట్టి మీరు మొదలు పెట్టండి అన్నారు. నాకు ఆలోచన వచ్చింది. నేను హిమాచల్ ప్రదేశ్ గవర్నర్గా ఉన్నాను. గవర్నర్గా ఉన్నప్పుడు నాతోటి భాను అనేటువంటి నా సోషల్ మీడియా అడ్వైజరు, ఆయన ఒక వీడియో ఫోన్ రికార్డ్ చేసి రోజు 3 గంటలు కోవిడ్ పీరియడ్లో నేను చెప్పడము, ఆయన రికార్డ్ చేయడం, ఆ విధంగా 4 మాసాల వరకు రికార్డ్ జరిగిందని నేను మీకు సభాముఖంగా తెలియజేస్తున్నా.
దాన్ని అతిశయ లిపిలో రాసి దాన్నే పుస్తక రూపంలో తెచ్చినాం. సో అందువల్ల నేను ఈ సందర్భంగా ఒకటే ఒక విషయం చెప్తున్నాను. నేను ఇవాళ మీ ముందు నిలబడగలిగానంటే దానికి ప్రధానమైన కారణము డాక్టర్ మనోహర్ షిందే. ఆయన ఈరోజు కూడా కాలిఫోర్నియాలో ఉన్నాడు. డాక్టర్ మనోహర్ షిందే గారు నన్ను ఆర్ఎస్ఎస్ తీసుకెళ్ళినారు. నాకు తెలియదు, నా వాతావరణం అంతా వేరు. కానీ ఆయన తీసుకెళ్ళి నన్ను ఒక రాయిని, ఒక రప్పను, ఒక శిల్పంలాగా తయారు చేసినటువంటి నాయకుడు డాక్టర్ మనోహర్ షిందే అని మీకు మనవి చేస్తున్నాను. అందువల్ల నేను ఈ 40 సంవత్సరాల యొక్క నా రాజకీయ జీవితాన్ని కారణం ఏంటంటే ఆర్ఎస్ఎస్, రాష్ట్రీయ స్వయం సేవకే నా ప్రాణము, నా ఆత్మ, నా దేహము, నా సర్వమన్నని మీకు మనవి చేస్తా ఉన్నాను. నేను రాజకీయాలకు వస్తాననుకోలేదు, ఏనాడు కూడా ఊహించలేదు. కానీ ఇక్కడ సన్మానం చేసినటువంటి రామారావు గారి శ్రీమతి రామారావు గారు ఆయన బలవంతం చేసి సంఘ పెద్దలను కోరి నన్ను రాజకీయాల్లో తీసుకొచ్చినటువంటి నాయకుడు వి రామారావు గారు, బంగారు లక్ష్మణ్ గారని నేను మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. వాళ్ళే నన్ను పెద్ద చేసినారు. అలాగే నా వెంబడి ఈరోజు వేదిక మీద ఉన్న నాయకులు ఇంద్రసేనారెడ్డి గారు, హరిబాబు గారు. కానీ ఇంద్రసేనారెడ్డి గారు అయితే చాలా సందర్భాల్లో నా వెంట ఉండి అన్ని విధాలుగా నన్ను పైకి తేవడంలో తోడ్పడిన నాయకుడు ఇంద్రసేనారెడ్డి గారని నేను హృదయపూర్వకంగా చేస్తున్నాను. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను ఎంపీ అయినా, కేంద్ర మంత్రి అయినా, గవర్నర్ అయినా, ఏదైనా కూడా దీనికి కారణం ఏంటంటే నిరంతరం మనం పరిశోధన చేయాలి. రాజకీయాలు వృత్తి కోసం కావు, రాజకీయాలు వ్యాపారం కోసం కావు, రాజకీయాలు సమాజం కోసం, సమాజం కోసం పనిచేయడమే రాజకీయమని నేను ఆ రకంగా ప్రజల్లో మమేకమై పనిచేసినాను. సో అందువల్ల మనందరం కూడా నైతిక విలువలను దృష్టిలో పెట్టుకొని మనం సమాజం కోసం పనిచేసే తత్వాన్ని పెంచుకోవాలి.
సమాజం ఏంటిది? సమాజం ఎవరు? పేదవాళ్ళు, దళితులు, బలహీన వర్గాల వాళ్ళు. అలాంటి వాళ్ళను మనం సముద్రణ చేసి వాళ్ళలో విద్య, వైద్యం, నైపుణ్యం ఈ మూడు తీసుకొస్తేనే నిజమైనటువంటి ఒక దేశ అభివృద్ధి జరుగుతుందని నేను నమ్ముతున్నాను. చివరిగా నేను ఒకటే చేస్తున్నాను, ఏంటంటే నాకు ఇప్పటికీ గుర్తుంది ఒక పాట, తేరా వైభవ్ సదా రహేమా అమ్మదిన్ చార్ రహే నా రహే. అంటే మేము 4 రోజులు ఉన్నా బతికినా వేరు, కానీ ఓ తల్లి భారతమాత నీ వైభవం కోసమే మేము ఉన్నామని చెప్పేసి ఆ ఆలోచన మన మనసులో రావాలని నేను మీ అందరికీ హృదయపూర్వకంగా మనం చేస్తున్నాను. తేరా వైభవ్ సదా రహేమా అమ్మదిన్ చార్ రహే నా రహే. ఈ యొక్క భావన దేశంలో 140 కోట్ల మంది తీసుకురావడమే నా మనసులో ఉన్న భావన అని మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తూ, చాలామంది పెద్దలు వచ్చినారు, ఒకరిద్దరు పేర్లు చెప్పలేను నేను, కానీ ఇక్కడ కూర్చున్న నా ముందున్న ప్రొఫెసర్ ఇనాక్ గారు, ఆయన దాదాపు 87 సంవత్సరాల పెద్ద మనిషి, కానీ 10:30 నుంచి ఆయన కూర్చొని కదలకుండా ఇప్పటిదాకా కూర్చున్నానంటే నిజంగానే ఆయన ఎంతో రుణపడి ఉన్నాను మీకు మనం చేస్తున్నాను. ప్రొఫెసర్ మనోహర్ గారు ఉన్నారు, అలాగే మా పెద్దలు సత్యనారాయణరావు గారు ఉన్నారు, వాళ్ళందరూ కూడా 80 దాటిన వాళ్ళే. అలాగే చాలామంది ఐఏఎస్ వాళ్ళు, డాక్టర్సు, ప్రొఫెసర్సు, అనేక మంది రాజకీయ నాయకులు అందరూ కూడా వచ్చిన వీళ్ళందరికీ పేరు పేరున, అలాగే నా కుటుంబ సభ్యులు చాలామంది నా కుటుంబ సభ్యులు ఇవాళ వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు వాళ్ళందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నా జీవితంలో నాకు చాలా అండగా ఉండి నాకు అన్ని రకాలుగా నేను ఇంత ఎదగడానికి కారణం ఏంటంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలని నేను మనసారా నమ్ముతున్నాను. ఆ కార్యకర్తల వల్లనే, ఆ కార్యకర్తల యొక్క సహాయం వల్ల, వాళ్ళ యొక్క కృషి వల్ల, వాళ్ళు చేసినటువంటి సహాయం వల్లనే నేను ఇవాళ కేంద్ర మంత్రి, గవర్నర్ కాగలిగాను. కాబట్టి నేను ఎప్పుడు కూడా కార్యకర్తలను మర్చిపోనని, కార్యకర్తలే నా ఆస్తి అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను నా ఇంట్లో తిన్న చాలా తక్కువ, కార్యకర్తల ఇంట్లో తిన్నాను, కార్యకర్తల ఇంట్లోనే ఉన్నాను ఎక్కువ. కాబట్టి అలాంటి కార్యకర్తలు వాళ్ళకు నేను ఎంతో రుణపడి ఉన్నానని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే నా శ్రీమతి వసంత కూడా నా జీవితంలో అనేకమైనటువంటి మార్పులు తెచ్చినటువంటి వసంతకు నేను చాలా రుణపడి ఉన్నాను మనవి చేస్తున్నాను. ఏ రోజు కూడా నన్ను ఒక్కరోజు కూడా నా శ్రీమతి ఇక్కడ తీసుకుపో, ఇక్కడ తీసుకురా, నాకు ఇది కావాలి, ఇది కావాలని చెప్పి అడిగినటువంటి ఒక ఏ ఒక్క రోజు లేదు. నన్ను చాలా విషయాల్లో, స్వచ్ఛత విషయంలో, అలాగే ఆహారం విషయంలో, అనేక విషయాల్లో నాకు పాఠం నేర్పించి నన్ను దారిలో తెచ్చినటువంటి ఒక నా సతీమణి వసంత గారికి నేను ఎంతో రుణపడి ఉన్నానని నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. అలాగే నా వెంట ఉండి నా కొడుకు వైష్ణవ్ ఆకస్మికంగా మరణించినప్పటికీ నాకు కొడుకుగానే నా బిడ్డ శ్రీమతి విజయలక్ష్మి అండగా ఉండడము నాకు చాలా సంతోషంగా ఉందని మనం చేస్తున్నాను. నాకు ఆ రోజు చెప్పింది మా బిడ్డ, నానా కొడుకు పోయిండని బాధపడకు, నేను నీ కొడుకునని చెప్పి మా విజయలక్ష్మి చెప్పింది. ఆ ధైర్యంతో నేను ముందుకు వచ్చాను. కాబట్టి నా యొక్క బిడ్డ విజయలక్ష్మి, నా శ్రీమతి వసంత, అలాగే మిగతా కుటుంబ సభ్యులు, నాకు తోడ్పడిన వాళ్ళందరికీ మరోసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమ నిర్వహణ సందర్భంగా అలయబలయ కమిటీ యొక్క నాయకులు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఇంతమందిని ఆహ్వానించి పిలిచినటువంటి ఒక అలయబలయ కమిటీ నాయకులు మిత్రుడు రామచంద్ర రెడ్డి గారు, చింతల రామచంద్ర రెడ్డి గారు, అలాగే మా యొక్క జనార్దన్ రెడ్డి గారు, శంకర్ యాదవ్ గారు, వారితో పాటు శ్యామ్ సుందర్ గౌడ్ గారు, గౌతమ్ గారు, ఇంకా కమిటీలో ఉన్నటువంటి డాక్టర్ సత్యం గారు, జిగ్నేష్ గారు, మిగతా అందరికీ కూడా ఈ కమిటీ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ ఒకసారి తెలంగాణ గవర్నర్ వారు విశేషంగా ఈ కార్యక్రమానికి విచ్చేసి నన్ను ఆశీర్వదించేందుకు వారికి, వేదిక మీద ఉన్న నాయకులందరికీ నేను పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, బాపిరాజు గారు ఉన్నారు, నేను చూడలేదు. బాపిరాజు గారు భారతీయ జనతా పార్టీ కాదు, ఆయన కాంగ్రెస్ పార్టీలో మాజీ మంత్రి. అయినా బాపిరాజు గారు నా మీద ప్రేమతోటి ఉదయం నుంచి ఇప్పటిదాకా కూర్చున్న నాయకుడు బాపిరాజు గారు. గంగరాజు గారు కూడా ఉండిపోయినారు ఇప్పటిదాకా. అంటే ఆ రకంగా ఆంధ్ర, తెలంగాణ అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ నేను పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
అందరూ కొద్దిగా ఓపిక పట్టాలి. జాతీయ గీతాలాపన కూడా ఉంది. దానికంటే ముందు ఈ కార్యక్రమానికి వందన సమర్పణ నిర్వహించవలసిందిగా డాక్టర్ ఎన్ గౌతమ్ రావు గారిని విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రజల కథే నా ఆత్మకథ అనే ఒక పుస్తకావిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ అతిథులు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు, తెలంగాణ రాష్ట్ర
మాగంటి గోపీనాథ్ అంతిమ యాత్ర ప్రారంభమైంది. సాయంత్రం 4 గంటలకు మహాప్రస్థానంలో అంత్యక్రియలు జరగనున్నాయి. ప్రభుత్వ లాంఛనాలతో మాగంటి గోపీనాథ్ అంత్యక్రియలు నిర్వహిస్తుండగా ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను ప్రభుత్వం పూర్తి చేసింది. అదేవిధంగా ఏఐజీలో చికిత్స ఖర్చు మొత్తాన్ని రేవంత్ సర్కార్ భరించనున్నట్లు ప్రకటించింది.
అలాగే.
మాగంటి గోపీనాథ్ అంతిమ యాత్ర ప్రారంభమైంది. సాయంత్రం 4 గంటలకు మహాప్రస్థానంలో అంత్యక్రియలు జరగనున్నాయి. ప్రభుత్వ లాంఛనాలతో మాగంటి గోపీనాథ్ అంత్యక్రియలు నిర్వహిస్తుండగా ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను ప్రభుత్వం పూర్తి చేసింది. అదేవిధంగా ఏఐజీలో చికిత్స ఖర్చు మొత్తాన్ని రేవంత్ సర్కార్ భరించనున్నట్లు ప్రకటించింది.
మాగంటి గోపీనాథ్ ఇంటికి బీఆర్ఎస్ అధినేత kcr వెళ్లారు. గోపీనాథ్ భౌతిక కాయానికి నివాళులర్పించారు. గోపీనాథ్ మృతదేహాన్ని చూసి బోరున విలపించారు kcr. ఇక మాగంటి గోపీనాథ్ చివరి చూపు కోసం ఆయన అభిమానులైతే భారీగా చేరుకుంటున్నారు. అలాగే బీఆర్ఎస్ కార్యకర్తలు సైతం పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. మాగంటి గోపీనాథ్ మృతి పట్ల ఇటు బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం kcr సంతాపం వ్యక్తం చేశారు. ఆయన మరణం పార్టీకి తీరని లోటు అని చెప్పారు. గోపీనాథ్ ఎంతో కష్టపడి రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగారన్నారు. సౌమ్యుడైన ప్రజానేతగా పేరు సంపాదించారన్నారు. మాగంటి కుటుంబం అభిమానులకు kcr ప్రగాఢ సానుభూతి తెలిపారు.
శాసనసభ్యులు మాగంటి గోపీనాథ్ గారి మృతి ఇటు బీఆర్ఎస్ పార్టీకి, అటు వాళ్ళ కుటుంబ సభ్యులకి, ఇటు నియోజకవర్గ ప్రజలకు కూడా తీరని లోటు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబ సభ్యులకు తట్టుకునే శక్తిని భగవంతుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళ భార్యతో మాట్లాడుతున్నప్పుడు అసలు ఊహించని సంఘటన, మాట్లాడుతూ మాట్లాడుతూ పడిపోయినాడమ్మా అని బాధను వెళ్ళబుచ్చుతూ ఉంటే నిజంగానే తట్టుకోవడం చాలా కష్టం. ఇటు నియోజకవర్గంలో కూడా ఎప్పుడు ప్రజల మధ్యలో ఉంటూ, ఇప్పుడు కాలనీ సంక్షేమ సంఘం వాళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు, 2 రోజులకు ఒకసారి కలిసేవాడు, మాకు ఏ చిన్న సమస్య ఉన్నా మేము మాకు పెద్ద దిక్కుగా ఉండడానికి పరిగెత్తుకొచ్చే వాళ్ళము, మీకే కాదు మాకందరికీ కూడా తీరని లోటమ్మా అని వాళ్ళు చెప్తా ఉంటే అటు పేదవాళ్ళకి ఇటు కాలనీ సంక్షేమ సంఘాలకి ఏ విధంగా అందుబాటులో ఉండడం అనేది అర్థమవుతా ఉంది. నిజంగానే చాలా తీరని లోటు. వారికి వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటే, ఎందుకంటే డౌన్ టు ఎర్త్గా ఉండేవాడు, ఇన్ని సంవత్సరాలు రాజకీయాలు ఉన్న ఎప్పుడు అహం అనేది చూపించేవాడు కాదు, అందరితో కలిసి మాట్లాడేవాడు. ఎక్కడ కూడా నేను పార్టీ అధ్యక్షుడిని హైదరాబాద్ జిల్లాకి అని అహం ఎక్కడ చూపించేవాడు కాదు. నిజంగా అలాంటి మనిషి ఈరోజు లేకపోవడం అనేది అందరికీ తీరని లోటే. అటు వారికి కుటుంబ సభ్యులకి తట్టుకునే శక్తిని వాళ్ళని భగవంతుని కోరుతూ మరొకసారి వారి ఆత్మకు శాంతి చేకూరు.
మాగంటి గోపీనాథ్ గారికి నాకు సుమారు 30 సంవత్సరాల నుండి ఆయన తెలుగు యువతలో పనిచేసేటప్పుడు, నేను యువజన కాంగ్రెస్ లో పనిచేసేటప్పుడు మా ఇద్దరం కూడా న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో తరచూ కలుసుకునే వాళ్ళము. అంటే సుమారు 30 సంవత్సరాల నుండి మాకు శాసనసభ్యుడిగా ఆయన కాకముందు, నేను కాకముందు కూడా మాకు అనుబంధం ఉంది. చాలా బాధాకరంగా ఉంది. ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్ ప్రజలకే కాదు, జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలకి. ఈ మధ్య కాలంలో ఆయన ఆరోగ్యం క్షీణించినప్పుడు శాసనసభకు వచ్చినప్పుడు నేను మందలించడం జరిగింది. ఎందుకు గోపి వచ్చావు నువ్వు, అవసరం లేదు కదా అంటే, లేదన్నా ఒక 10 డేస్ ఒక ఇచ్చిపోదామని వచ్చాను, కలవాలని అనిపించింది అని అన్నాడు. మాస్క్ లేకుండా వచ్చాడు. మళ్ళీ ఈ మధ్య కాలంలో కొన్ని ఫంక్షన్స్ వల్ల కానీ అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటే, కానీ ఎప్పుడు నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజలకు సేవ చేయాలన్నట్టు ఒక సంకల్పంతోనే ముందుకు పోయేటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఆరోగ్యాన్ని కూడా ఆయన లెక్క చేయకుండా ప్రజల మధ్యలో ఉండి ఈ రోజు మనందరికీ దూరం అయ్యాడు. ఆ భగవంతుని నేను మనసా వాచా వేడుకుంటా ఉన్నాను, ఆయన ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని, తప్పకుండా వారి కుటుంబానికి ఏదన్నా అవసరం ఉంటే మేము కూడా అండదండగా ఉంటాము, ఎలాంటి సమస్య వచ్చినా అని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ.
నిన్న ఏజీ హాస్పిటల్లో కూడా కేటీఆర్ గారితో కలిసి వెళ్ళి డాక్టర్స్తో మాట్లాడినప్పుడు మా వంతు ప్రయత్నం చేస్తాం అని చెప్పడం జరిగింది. వారు కోలుకుంటారు అని ఆశించినాం, కానీ ఇవాళ ఈ విధంగా జరగడం నిజంగా మా పార్టీకి మా అందరికీ చాలా తీరని లోటు. వారి కుటుంబానికి భగవంతుడు పూర్తి స్థాయి మనోధైర్యాన్ని ఇచ్చే విధంగా వారికి ఆత్మస్థైర్యం ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుతా ఉన్నాం. ఎప్పుడు కలిసినప్పుడు కూడా గోపన్న చాలా ఆప్యాయంగా పలకరించే వ్యక్తి, చాలా చురుగ్గా ఉండే వ్యక్తి. నిజంగా జూబ్లీహిల్స్లో అంటే హైదరాబాద్ నడిబొడ్డున జూబ్లీహిల్స్లో 3 పర్యాలు ఎమ్మెల్యే గెలవాలంటే ఆషామాషి విషయం కాదు. తను నిత్యం ప్రజలతో అందుబాటులో ఉండి అందరితో కలివిడిగా ఉండడం వల్లనే ఇక్కడ గెలవగలిగాడు. నిజంగా ఇక్కడ కార్యకర్తలు కూడా మనోధైర్యంతో ఉండాలని చెప్పి ఖచ్చితంగా అందరికీ బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని కోరుకుంటూ మరొకసారి వారి ఆత్మ శాంతి చేకూరాలని మనస్ఫూర్తి కోరుతా ఉన్నాను.
మాగంటి గోపీనాథ్ గారి మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతిని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నిన్న మాట్లాడుతున్నప్పుడు వారు మెల్లగా కోలుకుంటున్నారని చెప్పేసి తెలవడం జరిగింది. కానీ ఈ రోజు వారు చనిపోయినని చెప్పి మరి నిజంగా కూడా బాధాకరం. నిజంగా ఒక సౌమ్యుడు, మరి నిరాడంబరుడు ఈ రోజు మన నుండి దూరం కావడం నిజంగా బాధాకరం అని చెప్పేసి తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు మరి నా సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మ శాంతి చేకూరాలని, ఆ భగవంతుడు వారి మనోధైర్య కుటుంబానికి మనోధైర్యం కల్పించాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను.